Karthika Masam సందర్భంగా లక్ష దీపోత్సవం నిర్వహిస్తున్నామని నవాబుపేట భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ సిరిగిరి సత్యనారాయణ అన్నారు. మంగళవారం నవాబుపేట శివాలయంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని లక్ష దీపాలు వెలిగించారు. ఈ సందర్భంగా సిరిగిరి మాట్లాడుతూ పాలక మండలి అధ్యక్షుడు కోయ రమణయ్య సహకారంతో అత్యద్భుతంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యేలు, మంత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్నారు.
శ్రీమదాత్మనే గుణైక సింధవే భామలేశ భూతలోక బంధవే నామశోషితానమద్భవాంధవే పామరేతర ప్రధాన బంధవే కాలభీత విప్రబాల పాలతే శూలభిన్న దుష్టతక్ష పాలతే మూలకారణీయ కాల కాలతే పాలయాధునా దయాల వాలతే ఇష్టవస్తు నిత్యదాన హేతవే దుష్టదైత్య వంశధూమకేతవే సృష్టి రక్షణాయ ధర్మసేతవే అష్టమూర్తయే వృషేంద్రకేతవే ఆపదత్రిభేదటంకహస్తతే పాపహారి దివ్య సింధుమస్తతే పాపదారిణేల సన్నమస్తతే శాపదోష ఖండన ప్రశస్తతే వ్యోమకేశ దివ్య భవ్య రూపతే హేమమేదినీ ధరే.
భక్త మహాశయులకు కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం మనం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మన నెల్లూరు నగరంలోని నవాబుపేట సెంటర్లో గల శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు మన దేవస్థాన భక్త బృందం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. దీనికి పాలక మండలిగా వ్యవహరిస్తున్నటువంటి దేవస్థాన చైర్మన్ కొయ్యి రమణయ్య గారు, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు మెంబర్లు వాళ్ళు పూర్తిగా సహకరించారు. అదేవిధంగా దేవస్థాన ఈవో మల్లికార్జున రెడ్డి గారు కూడా మాకు పూర్తిగా సహకరించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఈరోజు ఉదయం నుంచి పరిశుద్ధమైన వాతావరణంలో మంచి నూనెతో, స్వచ్ఛమైన నూనెతో ఈరోజు లక్ష దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్న భక్తులకు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించుకునే విధంగా మా ట్రస్ట్ బోర్డుని నిర్మించినటువంటి నెల్లూరు నగర మంత్రివర్యులు, శాసనసభ్యులకి, కూటమి నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన భక్త బృందానికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ట్రస్ట్ బోర్డు మెంబర్ని సిరిగిరి సత్యనారాయణ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.